శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల రాశి ఫలాల్లో భాగంగా వృశ్చిక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి పరిశీలిద్దాం. ఇక వృశ్చిక రాశి అంటే ఏమిటంటే విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా వృశ్చిక రాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే లాభస్థానంలో కన్యలో కేతువు, పంచమ స్థానంలో రాహువు, చతుర్థ స్థానంలో కుంభంలో శని సంచారం అనేటువంటి జరుగుతోంది. ప్రధానమైనటువంటి మార్పు ఏమిటంటే ఈ మాసంలో గురుడు సప్తమ రాశిలో వృషభ రాశిలో ప్రవేశించి సంచరించడం అనేటువంటిది అతి ముఖ్యమైనటువంటి సంఘటనలకి తెరతీసేటువంటి విషయకంగా గోచరిస్తోంది. వృశ్చిక రాశి వారికి అత్యంత శుభ ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితులు కూడా రాబోతున్నాయి. ఇటువంటి గురుగ్రహ మార్పు అనేటువంటిది మే రెండో తారీఖున ప్రారంభమవుతోంది. ఇక మిగిలిన గ్రహాల విషయానికి వచ్చినట్లయితే రవి, కుజ, బుధ, శుక్రులు మీనం, మేషం, వృషభ రాశుల్లో క్రమంగా సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ఈ గ్రహ గతుల్ని గనక పరిశీలించి చూసినట్లయితే వృశ్చిక రాశి వారికి మే నెలలో కూడా ఏప్రిల్ నెలలో లాగానే మంచి శుభ ఫలితాలు ఏర్పడబోతున్నాయి. అధిక భాగం ఎక్కువ శాతం మంది వృశ్చిక రాశి వాళ్ళకి చాలా శుభ ఫలితాలు ఏర్పడబోతున్నాయి. చాలా రంగాల వాళ్ళకి మంచి లాభాలు ఏర్పడబోతున్నాయి. ఆకస్మిక లాభం అనేటువంటిది జరగబోతోంది. శుభకార్య పరంపర రాబోతోంది. ఇటువంటి అనేక అనేక శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. వాటి గురించి ఒకదాని తర్వాత ఒకటి తెలుసుకుందాం. మొట్టమొదట ఈ వృశ్చిక రాశి వారికి ఈ మాసం రెండవ తారీఖు నుంచి ఎవరైతే అవివాహితులు అంటే వివాహం కాని వారు ఎవరైతే ఉంటారో వారి వివాహ ప్రయత్నాలన్నీ కూడా చాలా స్పీడ్గా ముందుకెళ్ళటం జరుగుతుంది. గతంలో ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా వివాహం కాని వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉంటారో వారికి ఈ మాసం అత్యంత అనుకూలమైనటువంటి మాసం. ఖచ్చితంగా మంచి సంబంధాలు అనేటువంటివి కుదిరే అవకాశాలు చాలా ఎక్కువగా గోచరిస్తున్నాయి. అలాగే సంతానపరమైనటువంటి అంశాల్లో కూడా శుభవార్తలు వింటారు. సంతానం విషయంలో మంచి ఆలోచన చేయగలుగుతారు. సంతాన పురోగతి కోసం, పురోభివృద్ధి కోసం మీ వంతు కృషిని ఎంతో గొప్పగా అధిక శ్రమకి ఓర్చి, అధిక ఖర్చుకి ఓర్చి కూడా చేయటం అనేటువంటిది జరిగి తీరుతుంది. అటువంటి శుభ ఫలితాలు ఈ మాసంలో మీకు గోచరిస్తున్నాయి. మీ సంతానం అనేటువంటిది ఈ మాసంలో ముఖ్యంగా స్త్రీ సంతానం ఉన్నటువంటి వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉంటారో వారు ఉద్యోగంలో జాయిన్ అవటం కానీ, పెద్ద యూనివర్సిటీస్లో సీట్ రావటం కానీ, విదేశీ ప్రయాణాలు చేసేటువంటి పరిస్థితులు కానీ, లేదా వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం కానీ, ఇటువంటి ఏదో ఒక శుభకార్యం అనేటువంటిది మీ సంతానం విషయంలో జరిగి తీరుతుంది. శుభగ్రహ దృష్టి వృశ్చిక రాశి మీద చాలా బలంగా ఉంది కనుక ఇన్ని రకాలైనటువంటి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. జీవిత భాగస్వామితో గతంలో ఏర్పడినటువంటి భేదాభిప్రాయాలకి తెరదించుతారు. అలాగే చిన్న చిన్న విషయాల్ని కూడా పట్టించుకోవటం మానివేస్తారు. పట్టించుకోవటం మానివేసి ఇంట్లో చక్కటి విందు వినోద కాలక్షేపాలకి మీ వంతు మీరుగా ప్రయత్నం చేసి కృషి చేస్తారు. వారి తగ్గట్టుగా కుటుంబ సభ్యుల మధ్య చక్కటి ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచగలుగుతారు. విహారయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శన అనేటువంటిది వృశ్చిక రాశి వారి ఈ మాసం చేసి తీరతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. భాగస్వామ్య వ్యాపారాల్లో ధనలాభం బాగుంది. అలాగే సొంత వ్యాపారంలో కూడా లాభాలు అనేవి ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. ఎవరైతే కొత్త గృహ నిర్మాణం చెయ్యాలనుకుంటారో వారికి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. కొనుగోలు చేయడానికి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా మీకు వాటంతట అవే ముందుకు జరిగి రావటం, మీరు ఎవరి కోసమైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు వాళ్ళే వాళ్ళంతట వాళ్ళుగా మీ దగ్గరికి రావటం, సంప్రదించడం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా గృహ నిర్మాణం కానీ, గృహాన్ని కొనుగోలు చేయటం కానీ ఈ విషయాలన్నీ కూడా ముందంజలో ఉంటాయి. ఇకపోతే సోదర సోదరి వర్గానికి సంబంధించినటువంటి కొన్ని బాధ్యతలతో మీరు సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తారు. తద్వారా వారి యొక్క పురోభివృద్ధికి మీ వంతు కృషి చేయటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఎవరైతే వృశ్చిక రాశి వారు ఒకసారి వివాహం చేసుకుని దురదృష్టవశాత్తు విడాకులు తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో పునర్వివాహ ప్రయత్నాలు ఈ మాసం తప్పనిసరిగా సఫలీకృతమవుతాయి. అటువంటి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక మీరు పనిచేసేటువంటి కార్యాలయంలో కానీ ఆఫీసులో కానీ మీకు అత్యంత అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడబోతోంది. ఇది ప్రతి ఉద్యోగస్తుడికి వర్తిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు కావచ్చు, ప్రైవేటు ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరికైనా సరే మీరు కోరుకున్న ప్రదేశానికి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ వచ్చేటువంటి టైం అనేటువంటిది స్టార్ట్ అయిపోయింది. ఈ విషయంలో అనుకూలమైనటువంటి వాతావరణం మీ ఆఫీసులో తప్పనిసరిగా గోచరిస్తుంది. మీకు రావలసినటువంటి టీఏలు, డిఏలు, ఆర్థికపరమైన బకాయిలన్నీ కూడా ఈ మాసం చివరి రూపాయితో సహా మీరు తీసుకోవడం అనేటువంటిది చక్కటి ఆనందాన్ని ఇస్తుంది. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు అనేటువంటివి చక్కగా సఫలీకృతమవుతాయి. విదేశాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి H one B visa, green card వంటి వాటి వంటి విషయాల్లో అనుకూలత అనేటువంటిది మే రెండు నుంచి మరింత ఎక్కువగా స్టార్ట్ కాబోతోంది. తద్వారా చక్కటి సంతోషం అనేటువంటిది లభించబోతోంది. చుట్టుపక్కల జరిగేటువంటి అన్యాయాల్ని, అక్రమాలని చూసి సహించలేక మనసులోనే మదన పడుతూ ఉంటారు. ఎటువంటి ఇబ్బందులు కలిగినా కూడా సమాజంలో జరిగేటువంటి అన్యాయాల్ని చూసి కూడా మౌనం వహించడం అనేటువంటిది చేస్తారు. కోర్టు సంబంధమైనటువంటి వ్యవహారాల్లో మీకు విజయం లభిస్తుంది. కొంతమంది మధ్యవర్తులు మాత్రం మీకు ప్రత్యేకించి నష్టం కలిగించడానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్త పడి ముందు జాగ్రత్తగా వారిని ఒక నెల ముందే లేదా ఒక పదిహేను రోజుల ముందే వాళ్ళని దూరంగా పెట్టడం, ఆ పరిసర ప్రాంతాల్లో లేకుండా చేయటం చేసి ఈ కోర్టు వ్యవహారాల్లో కావచ్చు, మధ్యవర్తి పరిష్కారాల్లో కావచ్చు విజయం సాధించటం అనేటువంటిది జరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. తప్పనిసరిగా మీ వ్యాపారం అనేటువంటిది పెరిగి తీరుతుంది. వ్యాపార వర్గాల్లో ఉండేటువంటి వాళ్ళకి మరింత శుభ పరిణామాలు ఉన్నాయి. లాభాలు అనేటువంటి ఇబ్బడి ముబ్బడిగా రావడం అనేటువంటిది జరుగుతుంది. ఒకేసారి రెండు లేదా మూడు ధన సంపాదన మార్గాలు అనేటువంటివి ఏర్పడబోతున్నాయి. మీకు ఏమాత్రం అనుభవం లేని రంగాల్లో కూడా పెట్టుబడి పెట్టి విజయం సాధించడం అనేటువంటిది జరుగుతుంది. దీనికి మీ జ్యేష్ఠ సోదరుడు లేదా జ్యేష్ఠ సోదరి, అలాగే దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి స్నేహితులు, మాతామహుడు, మేనమామలు ఇటువంటి వారు మీకు సహకరించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. శరీరానికి మనసుకి అధికంగా శ్రమనిస్తారు. తద్వారా కొంతవరకు ఈ మాసమంతా అలసిపోవటం, అధికంగా పని చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. అతి ముఖ్యమైనటువంటి విషయాల్లో నిర్ణయాలని చకచకా తీసుకోగలుగుతారు. ఎవరు ఊహించనంత వేగంతో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి మీకు భవిష్యత్తులో చాలా లాభాలని, మంచి అవకాశాలని ఇవ్వడం అనేటువంటిది ముఖ్యంగా జరగబోయేటువంటి అంశంగా చెప్పవచ్చు. ఇకపోతే ఈ మాసం తల్లిగారి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. అలాగే తండ్రి గారి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త వహించడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం బాగుంది. మీరు కోరుకున్న చోట మీకు సీట్ లభించటం, కాంపిటీషన్ ఎగ్జామినేషన్స్లో మీరు మొండిగా చదివి విజయం సాధించటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే విద్యా విషయకంగా రిజల్ట్స్ వచ్చినప్పుడు మీకు చక్కగా ఉత్తీర్ణతా శాతం గతం కంటే పెరగటం కూడా జరిగి తీరుతుంది. ఇటువంటి అనేక అనేక శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ మాసం మే పదమూడవ తారీఖు ఎలక్షన్స్ వస్తున్నాయి. జనాకర్షణ రాజకీయ నాయకులకి, వృశ్చిక రాశి వారికి బాగా బలంగా ఉంది. గెలుపు అవకాశాలు కూడా అధికంగా గోచరిస్తున్నాయి. గెలుపు ఓటములు అనేటువంటివి వ్యక్తిగత జన్మ జాతకాల మీద ఆధారపడి ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ వృశ్చిక రాశి జాతకులు ఎవరైతే కంటెస్టెంట్స్ ఉంటారో వాళ్ళకి విజయ అవకాశాలు మెండుగా గోచరిస్తున్నాయి. ఇకపోతే అర్ధాష్టమ శని సంచారం వల్ల కొన్ని సందర్భాల్లో మీ పక్కనే ఉంటూ మీకు వెన్నుపోటు పొడిచేటువంటి వారి విషయంలో కొంత ఇబ్బందికి గురవుతారు. అలాగే మీరు ఎంత చెప్పినా, ఎన్ని ముందు జాగ్రత్తలు చెప్పినా కూడా సంతానం కొన్ని విషయాల్లో మీ మాట వినకపోవటం అనేటువంటిది గోచరిస్తుంది. ఇది రాహుగ్రహ ప్రభావం అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు రాహుకేతువులకి సంబంధించిన, ముఖ్యంగా రాహుకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. అర్ధాష్టమ శని సంచార రీత్యా అధికమైనటువంటి శ్రమ, త్రిప్పట, అలాగే అధికంగా చిన్న పనికి కూడా అధికంగా శ్రమ చేయవలసినటువంటి పరిస్థితులు. మీరు మంచి చేసినా కూడా కొన్ని సందర్భాల్లో మీ మాతృవంశ వర్గీయులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, కొంత మీ దగ్గర సహాయం పొంది మిమ్మల్ని దెప్పి పొడిచేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. అలాగే శని శనిగ్రహ సంచార రీత్యా, అర్ధాష్టమ శని రీత్యా గృహయోగ్యత ఏర్పడుతున్నప్పటికీ కూడా, వాహన యోగ్యత ఏర్పడుతున్నప్పటికీ కూడా ఆటంకాలు అనేటువంటి ఉంటాయి గనక శనీశ్వరుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. ఇక రాహుగ్రహ సంచారం రీత్యా మంచి ఫలితాలు పొందడానికి సర్పక్షేత్రాలని సందర్శించండి. అలాగే రాహుగ్రహ శాంతి పరిహార క్రియల్ని పాటించండి. లేదా రాహుకి మినువులు దానం ఇవ్వడం, రాహుకాలంలో కనకదుర్గ అమ్మవారిని సందర్శించడం, వీటిల్లో ఏది చేసినా కూడా రాహు యొక్క శుభ ఫలితాలు వస్తాయి. తద్వారా సంతాన పురోభివృద్ధి చాలా బాగుంటుంది. సంతాన పురోభివృద్ధి కాంక్షించేవాళ్ళు ఈ పరిహారం చేయండి. శనిగ్రహ అనుగ్రహం కోసం మీరు తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారికి శనివారం నాడు ఉదయం ఈ తమలపాకులతో అర్చించటం, అలాగే సింధూరంతో అర్చించటం, ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణాలు చేయటం, అలాగే హనుమాన్ చాలీసా పారాయణ చేయటం, సుందరకాండ పారాయణ చేయటం, వీటిల్లో ఏది చేసినా కూడా మంచి శుభ ఫలితాలుంటాయి. శనివారం నియమాలు పాటించండి. అలాగే ఇది చేస్తే మీకు గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం, అలాగే ఈ ఎవరైతే నూతనంగా కొత్తగా గృహాలు, స్థలాలు, పొలాలు కొనుగోలు చేయాలనుకునేటువంటి వాళ్ళకి ఈ శనిగ్రహ శాంతి పరిహార క్రియలు జరిపించేటట్లయితే మంచి శుభ ఫలితాలు అనేటువంటివి ఈ మాసంలో పుష్పల పుష్కలంగా రావటం అనేటువంటిది జరుగుతుంది. కనుక నేను చెప్పిన అన్ని రకాల అంశాలని దృష్టిలో పెట్టుకుని వృశ్చిక రాశి వారు అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉండాలని, ఉంటారని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.